ఈరోజు గ్రామ వాలంటీర్గా నా ఉద్యోగాన్ని రాజీనామా చేయడానికి అగళి మండల పరిషత్ ప్రజా కార్యాలయానికి వచ్చినాము. గతంలో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఎంతో గతంలో గోను సంచులు మోసే ఉద్యోగమని, మళ్ళా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు అమ్మాయిల్ని కిడ్నాప్ చేస్తూ ఉన్నారు, అమ్మాయిల్ని విదేశాలకు తరలిస్తున్నారు అని ఎంతో అవమానంగా మా వాలంటీర్ వ్యవస్థని అవమానపరిచినారు. దీనికి నిరసనగా మా గౌరవం ఇచ్చిన జగనన్నని మళ్ళా గెలిపించుకోవాలనే ఒక ఉద్దేశంతో కేవలం ఇంకా 6 రోజుల సమయం ఉంది. దయచేసి ప్రతి ఒక్క వాలంటీర్ రాజీనామా చేసి జగనన్నని మళ్ళీ గెలిపించడానికి కృషి చేయాలని ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటూ నా ఉద్యోగానికి రాజీనామా చేస్తూ ఉన్నాను. మాకెంతో గౌరవం ఇచ్చిన జగనన్నని మళ్ళొక్కసారి ముఖ్యమంత్రిగా చూడాలన్నదే మా అందరి కోరిక. దయచేసి ప్రతి ఒక్కరూ జగనన్ను మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవడానికి ఇంకా 6 రోజుల సమయం ఉంది. ప్రతి ఒక్కరూ కష్టపడి మళ్ళీ జగనన్న ముఖ్యమంత్రిగా చేసుకోవాలని కోరుకుంటున్నాను.
జై జగన్, జై జగన్.